నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నర్సుల సేవలు మరువలేనివి: చైర్మన్ బివి సత్యసాయి ప్రసాద్. వైద్య రంగంలో రోగులకు సేవలందిస్తూ వృత్తికి గౌరవాన్ని తెస్తున్న నర్సుల సేవలు మరువలేనివని ఓజోన్ హాస్పిటల్ ఎండి బివి సత్యసాయి ప్రసాద్ అన్నారు. ఇంటర్నేషనల్ నర్స్ డే సందర్భంగా బుధవారం ఆర్కేపురంలోని ఓజోన్ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి British deputy high commissioner Gareth wine oven ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నర్సులకు cervical cancer prevention free vaccine అందజేశారు. అనంతరం నృత్య ప్రదర్శన నిర్వహించారు. అదేవిధంగా బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, వారు ఆరోగ్యంగా ఉంటేనే అందరికీ మంచిదని అన్నారు. గర్భాశయ ముఖద్వారానికి సంబంధించిన 30 సంవత్సరాల పైబడ్డ వారికి వస్తుందని, ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటే రాకుండా అరికట్టవచ్చని అన్నారు. గర్భాశయ క్యాన్సర్పై అందరికీ అవగాహన ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో managing director miss Deepti, doctor Indrasena Reddy, doctor Poojitha, doctor CH Srinivasarao, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ముఖద్వారానికి సంబంధించిన వ్యాక్సిన్.
లే, ఒక్క నిమిషం ఆగండి. అసలైన ఫోటో. పులి వస్తుంది, పులి పులి.
పులి వస్తే ఇంకా ప్లేస్ ఉంది కానీ.
అటు వెళ్ళండి అమ్మా, అటు వెళ్ళండి, కొంచెం ముందుకు వెళ్ళండి. Sir, sir.
Economic power అంటే నర్సెస్ ఫ్యూచర్, నర్సెస్ ఇది ఉండాలి కాబట్టి నర్సెస్ని మైండ్లో పెట్టుకొని, వాళ్ళ హెల్త్ మైండ్లో పెట్టుకొని, వాళ్ళు నర్సెస్ ఆరోగ్యంగా ఉంటేనే వాళ్ళు హెల్త్ కేర్ హాస్పిటల్ కూడా బాగా సర్వైవ్ అవుతుంది అనే కాన్సెప్ట్ తోటి వాళ్ళు ముందుకు వచ్చి ఈ వ్యాక్సిన్ ఇవ్వడం చాలా మంచి ఇది. దీనికోసం ఓజోన్ మేనేజ్మెంట్ని అభినందిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని తలపెట్టిన దీప్తి మ్యామ్ కూడా అభినందిస్తున్నాము.
Commissioner for Telangana and Andhra Pradesh. It is an honour to be here today for this vaccination drive against cervical cancer. It's fantastic that Ozone Hospital is running this program out for their own nurses, because it's vital that we protect our nurses so they can protect everyone else. And I'm really pleased to be able to support this initiative by Ozone Hospital today.
Sir of Telangana State Nurses and Midwives Council. ఈ ఓజోన్ హాస్పిటల్లో ఈరోజు ఈ అంతర్జాతీయ నర్సుల దినోత్సవం సందర్భంగా, that is International Nurses Day సందర్భంగా, సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్ ఉచితంగా నర్సెస్ అందరికీ ఇవ్వటం జరుగుతోంది. సో ఓజోన్ ఆసుపత్రిలో పనిచేసే నర్సెస్ అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని, వారు ఆరోగ్యంగా ఉంటే ఇతరులందరికీ కూడా ఎనర్జెటిక్గా వారు పనిచేసి సేవలు అందిస్తారని మన ఓజోన్ ఆసుపత్రి డైరెక్టర్ దీప్తి మేడం గారు వారి యొక్క ఆలోచన, దాన్ని మనం ఈ సందర్భంగా అభినందించవచ్చు. సో ఈ సందర్భాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని, ప్రతి ఒక్కరూ ఇతరులకి కూడా ఈ అవకాశాన్ని, ఈ సర్వైకల్ క్యాన్సర్ అంటే ఏంటి అనే అవేర్నెస్ని, తర్వాత దాన్ని ఎలా ప్రివెంట్ చేయాలి, ఇంత సింపుల్గా అంటే వ్యాక్సిన్ ఈ రోజుల్లో ఇంత అందుబాటులోకి రావడము, దాని ద్వారా ఇంత పెద్ద మహమ్మారిని మనము నివారించవచ్చు అనే ఒక నినాదాన్ని ప్రజలందరికీ అందించవలసిందిగా ఓజోన్ ఆసుపత్రి నర్సెస్కి విజ్ఞప్తి చేస్తున్నాను. యాజమాన్యానికి ఈ సందర్భంగా వాళ్ళని అభినందిస్తున్నాను. Thank you.